అల్లూరి జిల్లా జీమాడుగుల మండలం సులభం పంచాయతీ వై కంటవరం గ్రామంలో పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకుని కూలిపోవడానికి సిద్ధంగా ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు పాఠశాల భవనం మంజూరు చేయాలని గత ప్రభుత్వానికి పలుమార్లు దరఖాస్తులు పెట్టినప్పటికీ కనీస స్పందన లేదని ముప్పై మంది చిన్నారులు వై కంఠవరం పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారని వర్షాకాలం వస్తే బడికి పంపాలంటే భయంగా ఉందని కూటమి ప్రభుత్వం పాఠశాల భవనాన్ని మంజూరు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు ఇది మా వైకంఠవరం గ్రామంలో స్కూల్ బిల్డింగ్ బాగోలేని కారణంగా మా పిల్లలు చాలా దూరం నుండి స్కూల్కి డేగ డ్రై నుండి వస్తున్న పిల్లలు మా ఊరు పిల్లలు ఒక ఇరవై మంది పిల్లలు ఇక్కడ ఉంటున్నారు చదువుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ మా తల్లిదండ్రులు ఆవేదన మీరు గమనించి స్కూల్ బిల్డింగ్ సెన్సన్ చేస్తారని కోరుతున్నాం మా పాఠశాల గతం నుంచి మరి అసలు బాగలేదు వర్షాకాలం అయితే కారిపోతుంది పిల్లలు కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది సుమారుగా ఒక ఇరవై మంది పిల్లలు ఉన్నారు వీరు కూర్చోడానికి కూడా చాలా ఇబ్బంది గత్యంతరం లేక అలాగా పాఠశాల భవనంలోనే బడి అనేది కొనసాగుతుంది ఇది పై అధికారులు దీనికి స్పందించి మరి మా పాఠశాలని సక్రమంగా మరి చేసినట్లయితే పిల్లలు కూడా చదువుకోవడానికి భవిష్యత్తులో మరి పైసాదాలు చదువుకోవడానికి కూడా బాగుంటుంది కాబట్టి కారణంగా మీరు ఇది ఆలోచన చేసి తప్పకుండా మా పాఠశాలను మరి కొత్త బిల్డింగ్ కొత్త బిల్డింగ్ క్యాన్సిల్ చేసి మరి ఈ సమస్య సాల్వ్ చేస్తారని మేము కోర్చున్నా